నమస్తే, welcome to IPL special discussion. ఐపీఎల్లో కాసేపట్లో హై వోల్టేజ్ మ్యాచ్ జరగబోతోంది. వాంఖడే వేదికగా ప్లే ఆఫ్స్ బెర్త్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ తలపడనున్నాయి. ఐపీఎల్లో ఇప్పటికే Gujarat Titans, RCB, Punjab Kings play offs కు చేరుకున్నాయి. నాలుగో స్థానం కోసం ఢిల్లీ, ముంబై పోటీ పడుతున్నాయి. ఈ మ్యాచ్ లో ముంబై గెలిస్తే నేరుగా ప్లే ఆఫ్స్ కు వెళ్లనుంది. ఢిల్లీ గెలిస్తే మరో మ్యాచ్ ఆడాల్సి ఉంది. మరోవైపు ఈ మ్యాచ్ కు వర్షం ముప్పు పొంచి ఉంది. వరుణుడి గడ్డం తప్పితే సొంత గడ్డపై ముంబై రెచ్చిపోతుందా? అదే దూకుడు కొనసాగిస్తూ ప్లే ఆఫ్స్ కు చేరుతుందా? లేదా ముంబై సక్సెస్ కు ఢిల్లీ చెక్ పెడుతుందా? ఇవన్నీ మనతో పాటు మాట్లాడడానికి InSport cricket academy head coach Syed Majid గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఓకే, మ్యాచ్ అనేది స్పోర్టివ్ గా తీసుకుంటే గెలుపోవటంలో సహజం.
కరెక్టే.
మనం ఈ రోజు మ్యాచ్ గురించి మాట్లాడడానికి ముందు నిన్న అంత అన్ఇంపార్టెంట్ మ్యాచ్ అయినా కూడా చాలా బాగా జరిగింది, దాని గురించి ఒకసారి మాట్లాడు.
సార్. యాక్చువల్లీ మంచి మన చిన్న టీమ్స్ మంచి స్టార్ట్ అది. మరి 14 ఓవర్స్లో చూసుకుంటే 141 ప్లస్ ఉండే. దాని తర్వాత రెండు వికెట్స్ పోయిన తర్వాత Dhoni also play very slow, 17 బాల్లో 16 runs. అక్కడ కొంచెం ఒక 10-15 రన్స్. బట్ ఆర్ఆర్ జైస్వాల్ కానీ, ఆ సూర్యవంశం 14 ఇయర్స్ బాయ్ కానీ, ఆ సిక్సర్స్ కానీ, ఆ స్టార్ట్స్ కానీ, అది మంచి మంచి మనం చెప్పుకుంటే యంగ్స్టర్స్ మనకి ఫ్యూచర్ ఎట్లా ఉంది ఇండియాకి, అది మనం నిన్న చూసుకోవచ్చు. I think next సీజన్లో, నెక్స్ట్ దానిలో Suryavansham for youngsters, he will debut for Indian team, చూసుకోండి అది. బట్ ఇద్దరు మ్యాచ్ చూసుకుంటే మనం కాన్వే కానీ, అశ్విన్ కానీ, రవీంద్ర జడేజా కానీ ఆ లెవెల్లో రేలు వాళ్ళు ఆ యంగ్. ఎందుకంటే 10th పొజిషన్లో చిన్న అందరూ అనుకున్నారు ధోని వచ్చిన తర్వాత గెలుస్తారని. బట్ ఎప్పుడు మేము ఫస్ట్ టైం చూస్తున్నాం ధోని కింద నుంచి టాప్ చేస్తుంది టీం. ఎప్పుడైనా చిన్న టీం అంటే ఫస్టే ఉంటుంది. సో అది కొంచెం నాకు అక్కడ క్యాప్టెన్సీ కానీ అండ్ టీమ్ వాళ్ళు మిడిల్ ఆర్డర్స్ ఎవరు పిస్తారు. అండ్ లాస్ట్ 4-5 మ్యాచెస్ కూడా చూసినాం మనం, చిన్నవి అంతా కాడలే. బట్ ఆర్ఆర్ మనం చూసుకుంటే కొంచెం ఆర్ఆర్లో బౌలింగ్ కొంచెం మంచిగా ఉంది వీళ్ళతో. And batting is very good, Hetmyer కానీ మిడిల్ ఆర్డర్లో కానీ. అది నిన్న జోయల్ ఆడిందా, సూర్యవంశం ప్లే సూపర్లీ. సో వీళ్ళకి బట్ మ్యాచ్ ఇది మనకి పాయింట్స్ టేబుల్ లేదు, బట్ గెలవాలి, మనం కింద ఉండొద్దు, దానికోసమే మ్యాచ్ ఉండే.
బట్ ఎవ్రీ మ్యాచ్ ఏదో ఒక లెసన్ అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు.
Every match would be correct match, correct అన్నారు. Every match is very important for next season కోసం మేము చూసుకోవాలి. 2026లో మనం ఎవరెవరు టీంలో ఉండాలి, టాప్ ఆర్డర్ ఎవరు ఉండాలి, టాప్ ఆర్డర్స్లో మనం ఏమేమి తప్పు చేస్తున్నాం సీజన్లో, నెక్స్ట్ సీజన్లో అది రెక్టిఫై చేయడానికి మ్యాచెస్ ఇవి. బట్ మనం చెప్పుకుంటే RR play very well.
Yes, ఇక ఫోర్త్ ప్లేస్ గురించి మాట్లాడుకుంటే ఏ టీమ్స్ అయితే పోటీ పడుతున్నాయో వాటి మధ్య ఈరోజు మ్యాచ్ ఉంది.
కరెక్ట్ అన్నారు.
అది చాలా ఇంట్రెస్టింగ్, హై వోల్టేజ్ అని చెప్పుకోవచ్చు. వర్షం కూడా పడే ఛాన్స్ ఉంది. ఓకే, అవుట్కమ్ ఏది వస్తే ఎలా ఉంటుంది?
లేదు, మీరు ఎప్పుడైనా చూసుకుంటే ముంబై వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ ఎప్పుడు మంచి మ్యాచ్, మంచి మ్యాచే. మనం ముంబై మ్యాచ్ చూసుకుంటే ముంబై లాస్ట్ ఫస్ట్ హాఫ్ చూసుకుంటే ఎవరు అనుకోలే ముంబై కంబ్యాక్ చేస్తుంది. After Bumrah comeback the team, దాని తర్వాత కంటిన్యూ 5 మ్యాచ్ గెలిచినారు.
అదే మనం ఢిల్లీ చూసుకుంటే ఫస్ట్ టాప్ 5, 4, 5 మ్యాచెస్ గెలిచినారు. దాని తర్వాత మొత్తం ఆ లెవెల్లో లేరు. లాస్ట్ మ్యాచ్ కూడా చూసినా మనం జీటీతో, జీటీ ఎట్లా కొట్టింది ఢిల్లీకి, నో లాస్ మీద కొట్టేసినారు. బౌలింగ్ లేదు యాక్చువల్లీ. స్టార్స్ పోయిన తర్వాత ముష్ఫికర్ రహీంకు తీసుకొచ్చినారు. సో ఆ బౌలింగ్లో ఢిల్లీలో అంత నాకు కనిపిస్తలేదు. ఢిల్లీలో మిడిల్ ఆర్డర్లో ఫస్ట్ హాఫ్ కేఎల్ రాహుల్ ఫామ్లో ఉన్నాడు. మీరు చూసుకుంటే కేఎల్ రాహుల్ కానీ ఆ డూప్లూజీ అంత లేడు, పోరాల్ అండ్ స్టబ్స్, అశుతోష్ మిడిల్ ఆర్డర్లో ఉన్నాడు. But Bombay team is very strong team. Batting కానీ బౌలింగ్ కానీ సూర్యకు వచ్చింది, Suryakumar Yadav, Rohit Sharma is brilliant form. I mean Rickelton చూడండి. అండ్ బౌలింగ్ బ్యాటింగ్లో మనం ఇద్దరు టీమ్స్ చూసుకుంటే బాంబే టీం ఈ టీంతో మంచిగా ఉంది మనం చెప్పలేం. ఎందుకంటే బాంబేలో చాలా మేము కూడా మ్యాచెస్ ఆడినాం. సెకండ్ హాఫ్లో కొంచెం టర్న్ అవుతుంది ball, spin, black soil wicket ఉంటుంది, టర్నింగ్ ట్రాక్ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మనం చేసుకుంటే వర్షం మనం చెప్తున్నాం, బట్ వర్షం అంత లేదు ఆ side. So toss is very important. And బాంబేలో మన captain Hardik Pandya captaincy last 4-5 matches మనం చూసుకుంటే బ్రిలియంట్ క్యాప్టెన్సీ, మ్యాచ్ గెలిపిస్తున్నాడు. ఎవరెవరికి ఏ టైంలో ఇవ్వాలి ఆ చెప్తూ చేసి మ్యాచ్ గెలిపిస్తున్నాడు. అది is very important.
All positives Mumbai Indians చెప్తున్నారు.
And yes, 100% Mumbai Indians positives.
It's okay, whatever. ఇప్పుడు ముంబై ఇండియన్స్ ఒకవేళ విన్ అయితే ఆబ్వియస్లీ అది ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళిపోతుంది.
Fourth place వెళ్ళిపోతుంది,
ఇన్ కేస్ అది కాకపోతే నెక్స్ట్ మ్యాచ్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
నెక్స్ట్ మ్యాచ్ మీద డిపెండ్ అవుతుంది.
అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ కూడా ఇద్దరికి కూడా పంజాబ్తోనే ఉంది.
కరెక్టే. పంజాబ్ కూడా చాలా మంచి ఫామ్లో ఉంది.
Yes,
పంజాబ్ మనం టీమ్స్ మీరు చూడండి, పంజాబ్ బిఫోర్ పంజాబ్ కాదు, అక్కడ శ్రేయస్ వచ్చిన తర్వాత పంజాబ్ టీం ఏ లెవెల్లో తీసుకువెళ్ళిదాడు. లాస్ట్ మనం 5-6 నుంచి చూసిన పంజాబ్ ఆ లెవెల్లో పోలే. బట్ పంజాబ్ ఈ టైమ్స్ చూసుకుంటే యంగ్స్టర్స్ మనం చూసుకుంటే పంజాబ్లో ఓపెనర్స్ మనం చూసుకుంటే ఇండియన్ యంగ్స్టర్స్ చాలా మంచి స్టార్ట్ ఇస్తున్నారు ఇద్దరు. హర్షదీప్ టీంలో వచ్చిన తర్వాత ఆ టీం పంజాబ్ టీం కూడా చాలా మంచి team. First I think one RCB తర్వాత Punjab team is one of the best team మనం అనుకుంటాం. ముగ్గురు అయినా జీటీలో బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ శుభ్మన్ గిల్ అందరు ఫామ్లో ఉన్నారు జీటీలో. సాయి సుదర్శన్ కానీ సిరాజ్ కానీ very good team GT. But ఈ రెండు టీంలో మనం మాట్లాడుకుంటే పంజాబ్ టీం కూడా is a very good team. ఈ టీంలో ఈ match every match very very interested.
very good. నెక్స్ట్ మ్యాచెస్ కూడా ఈ మ్యాచ్ outcome నుంచి అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మన today's match one of the best pre quarter finals అంటారు దీనికి.
yes,
So if you go win, Bombay win అయితే వెళ్ళిపోతుంది. బట్ బండోయ్ ఆల్సో మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఢిల్లీకి మళ్ళీ గెలవాలి. ఢిల్లీకి 2 టైమ్స్
ఓకే, ఇప్పటికీ ఇన్ని మ్యాచెస్ అయ్యాయి కాబట్టి స్ట్రాటజీస్ చేంజ్ చేస్తూ వస్తున్నారు, అన్ని చేంజ్ చేస్తూ వస్తున్నారు.
100 ఏమైందంటే కొంచెం బ్రేక్
ఇప్పుడు ముంబైని కట్టడి చేయడానికి ఎలాంటి స్ట్రాటజీస్ తోని వెళ్ళే ఛాన్స్ ఉంది?
100%. ఎందుకంటే Harshal Patel is a very good batting కానీ మిడిల్ ఆర్డర్లో వచ్చిన తర్వాత ఆయన అశుతోష్ మంచిగా యూజ్ చేస్తున్నాడు. కేఎల్ రాహుల్ మంచి ఫామ్లో ఉన్నాడు.
ఎస్,
లాస్ట్ మ్యాచ్ కూడా మనం చూసినాం, his brilliant century. At బౌలింగ్లో మనం చూసుకుంటే మోహిష్ ఆ బౌలింగ్ నటరాజన్ మళ్ళీ తీసుకొచ్చి కుల్దీప్ యాదవ్ అంత ఫామ్లో ఫస్ట్ 2-3 మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ మంచి బౌలింగ్ వేసి గెలిచినారు. ఈ లాస్ట్ 3 మ్యాచెస్ నుంచి కుల్దీప్ యాదవ్ అంత ఫామ్లో లేడు. నటరాజన్కు లాస్ట్ ఫస్ట్ 10 మ్యాచెస్ ఏం ఆడిపియలే నటరాజన్. మళ్ళీ 2 మ్యాచ్లు chance. Mushfiqur Rahim direct match stars తర్వాత లేట్ తర్వాత డైరెక్ట్ మ్యాచ్ ఆడిపిస్తున్నాం ముష్ఫికర్ రహీంకు మీరు. సో ఆ స్టడీస్ లేదు ఆ టీంకి. బట్ చెప్పలేం మనం, ఎందుకంటే ఐపీఎల్లో నిన్న కూడా చెప్పిన చిన్న గెలుస్తుంది అన్ని చెప్పుకున్నాం.
చిన్న చిన్న టీంలో పెద్ద పెద్ద టీం కొడుతుంది. బాంబే టీం కూడా చాలా పెద్ద టీం. మరి ఈ టీం కూడా మనకి తక్కువ తీసుకోవద్దు. ఫస్ట్ హాఫ్లో చాలా మంచిగా ఆడినారు. బాంబే అంతా ఆడలే ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్లో బాంబే వచ్చింది. బట్ అందరు అనుకున్నారు, అరే భయ్, Delhi is the doing very good. Axar Patel captain వచ్చిన తర్వాత కేఎల్ రాహుల్ టీంలో
బౌన్స్ బ్యాక్ లేకపోతే అలాగే కంటిన్యూ అవ్వడం, ఇవి రెండు ఉంటాయి కదా ఐపీఎల్ అనేసరికి.
100% ఉంటుంది. ఐపీఎల్ ఎట్లా ఉంటుందంటే, T20 format ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ 6 అవర్స్లో పవర్ ప్లే ఎట్లా కొడుతున్నారు, పవర్ ప్లే తర్వాత 15 అవర్స్లో మనం 11 అవర్స్, దాని తర్వాత లాస్ట్ 5 అవర్స్లో మీరు ఎంత కొడుతున్నారు వికెట్స్.
ఎస్.
ఫస్ట్ 6 అవర్స్ 60 రన్స్ కానీ నిన్న అట్లే ఫస్ట్ చూడండి, ఫస్ట్ 6 అవర్స్లో 60 రన్స్ వచ్చింది, వాళ్ళు ఈజీ గెలిచింది. దాని తర్వాత ఒకటే వికెట్ పోయింది. ఫస్ట్ పవర్ ప్లే మీరు 2-3 వికెట్స్ పోయిందంటే అక్కడ కొంచెం బ్యాక్ అయిపోతారు. సో అది మనం వికెట్ మనం సేవ్ చేస్తూని రన్స్ చేస్తూ ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్. అదే నిన్న జైస్వాల్ అండ్ సూర్యవంశం చేసినారు అది. దాని తర్వాత కూడా ప్లే వెరీ వెల్. చెన్నై కూడా దీనిలో కూడా టీం మంచి, కేఎల్ రాహుల్ కానీ, డుప్లెజీ కానీ, అషిక్ పొరల్, అక్షర్ పటేల్, స్టబ్స్, సమీర్ రిజ్వీ, చాలా all very good players. Sameer Rizvi కానీ is the very good hitter. Ashutosh the match winning batsman, చాలా మ్యాచ్ చూసిన Ashutosh, he very good hitter and depend అన్ని ఫస్ట్ మ్యాచ్ నుంచి చూస్తున్నాం.
yes, మొత్తం తిప్పేస్తారు మ్యాచ్.
సో చెప్పలేం మనం. బట్ బాంబే సూర్యకుమార్ యాదవ్ ఫామ్లో, అందరు ఫామ్లో ఉన్నారు బాంబే టీంలో. సూర్యకుమార్ యాదవ్ కానీ, రోహిత్ శర్మ కానీ, పవర్ ప్యాక్ బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ, అండ్ మిడిల్ ఆర్డర్ వస్తున్న తిలక్ వర్మ కానీ, he's doing very good.
ఎస్, పవర్ ప్యాక్డ్గా Mumbai Indians ఉంది.
So
Okay, coming to the stadium, Wankhede stadium గురించి ఒకసారి మాట్లాడదాం. పిచ్ కానీ అక్కడ స్కోర్ ఎంత చేసే ఛాన్స్ ఉంది, టాస్.
మేము I think two three two times అక్కడ ఆడిన మ్యాచ్ వాంకేలలో.
Okay okay
So I was in state matches కానీ మా టైంలో.
ఓకే.
సో ఆ గ్రౌండ్ చాలా మంచి గ్రౌండ్, చిన్న గ్రౌండ్, బట్ వికెట్ ఎట్లా ఉంటుంది, బ్లాక్ సాయిల్ వికెట్. సెకండ్ హాఫ్లో టర్న్ అయిపోతుంది వికెట్. ఇప్పుడు కూడా ఎట్లా ఉందంటే సెకండ్ హాఫ్లో చెప్పలేం. ఫస్ట్ 20 అవర్స్లో మనం బ్యాటింగ్ టాస్ గెలిచిన తర్వాత చేజింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది బాంబేలా చేజింగ్కి.
చేజింగ్ కష్టం. ఓకే.
సో ఇక్కడ ఢిల్లీలో ఏమవుతుందంటే అంటే బౌలర్స్ లేరు. Delhi batting first Delhi chasing చేయాలి, ఎందుకంటే కుల్దీప్ యాదవ్ అంత ఫామ్లో లేడు. అదే మీరు నటరాజన్కి తీసుకొస్తున్నారు, నటరాజన్ అంత పీక్లో లేడు. And Sameer and Mushfiqur Rahim second match, Mohit శర్మకు last match ఆడిపియలే మీరు. సో హర్షద్ పటేల్ ఒక్కడి మీద డిపెండ్ కాలేరు మీరు. So I think chasing is very important. Last match కూడా వీళ్ళు ఏం చేసినారు, 190 200 కొట్టిన తర్వాత కూడా ఓడిపోయినారు జీటీతో, అంత బౌలింగ్ లేదు. సో చాలా ఇంపార్టెంట్ బాంబేకి మీరు ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ చేయాలి, మీరు చేసి చేయండి, లేకపోతే మీ దగ్గర బౌలింగ్ లేదు. బాంబే చేజింగ్లా కానీ అండ్ డిఫెండ్లా కానీ లాస్ట్ 5 మ్యాచెస్ చూస్తున్నాం మనం, doing very good.
Yes, Momentum change అవుతూ ఉంటుంది మనం.
100% change, correct అన్న.
అయితే వాంఖడేలో ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
మూమెంట్ సెకండ్ హాఫ్లో తర్వాత చేంజ్ అయిపోతుంది.
ఓకే.
ఫస్ట్ హాఫ్ మంచిగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో 10 అవర్స్ తర్వాత చేంజ్ అయిపోతుంది. ఆ వాంఖేడే స్టేడియంలో ఆ క్రౌడ్స్ కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ కొంచెం హ్యూమిడిటీ ఉంటుంది. సీ పక్కకి అది గ్రౌండ్, సో కొంచెం హ్యూమిడిటీ ఉంటుంది. సెకండ్ హాఫ్లో కొంచెం మనం చాలా మ్యాచెస్ చూసినాం మన బాంబేలో. సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ మంచిగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో 10 అవర్స్ తర్వాత మ్యాచ్ మొత్తం మొమెంటం చేంజ్ అవుతుంది. అక్కడ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నారు మరి మీరు చూడండి, Karan Sharma is bowling very well. Leg spinner మనం మీరు తీసుకొస్తున్న లెగ్ స్పిన్నర్ కానీ అండ్ అశ్విన్ ఉన్నాడు. బుమ్రా వచ్చిన తర్వాత టీంలో బ్యాలెన్స్ అయిపోయింది. మంచి 4 అవర్స్ బుమ్రాది మీరు ఆపాలే, రన్స్ రా వికెట్స్ కూడా తీసుకుంటున్నాడు బుమ్రా. అదే మీరు చూసుకో నమందిర్ కానీ Hardik Pandya, yeah, Harshad Patel చాలా మంచిగా ఉంటుంది మ్యాచ్.
రాహుల్ వర్సెస్ బుమ్రా Hardik Pandya versus Axar Patel ఎలా ఉంటుంది?
అండ్ రోహిత్ శర్మ మీ లాస్ట్ 4-5 మ్యాచెస్ చూడండి, డూయింగ్ వెరీ గుడ్. హైదరాబాద్లో వచ్చి కూడా హైదరాబాద్లో చాలా మంచిగా ఆడినాడు.
ఎస్.
అండ్ ఎప్పుడెప్పుడు రోహిత్ శర్మ రన్స్ తీసుకుంటే అప్పుడప్పుడు గెలుస్తున్నారు వీళ్ళు. సో ఈ మ్యాచ్ కూడా రోహిత్ శర్మ ఫామ్లో ఉన్నాడు. సో 100% రోహిత్ శర్మ మీద చాలా డిపెండ్ ఉన్నారు వాళ్ళు. అండ్ దాని తర్వాత కూడా మీరు రికెల్టన్స్ అని చూడండి, he is also doing very good. దాని తర్వాత మీరు will Jack కానీ, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir, all great batting lineup. కింద దాకా ఉంది batting, match winners all. Bowling కూడా చాలా మంచిది. కరణ్ శర్మకు తీసుకొచ్చిన తర్వాత కొంచెం 4 అవర్స్ వచ్చి వికెట్ కూడా తీసుకుంటున్నాడు. ఇంపాక్ట్ ప్లేయర్లు ఆడిపిస్తున్నారు, కరెక్ట్ అది. ఎందుకంటే రోహిత్ శర్మ బ్యాటింగ్ చేసుకుంటాడు, కరణ్ శర్మ వచ్చి 4 అవర్స్ వేసుకుంటాడు. ఆ ఇంపాక్ట్ ప్లేయర్ మీద కొంచెం వాళ్ళకి బ్యాలెన్స్ ఉంటుంది, మంచి బ్యాలెన్స్ టీం ఉంది ఇప్పుడు.
ఎస్, ముంబై గురించి మీరు అన్ని స్ట్రాంగ్ పాయింట్స్ చెప్పారు, వీక్నెస్ గురించి. ఇక డూ ఆర్ డై మ్యాచ్ అన్నప్పుడు డెఫినెట్గా స్ట్రాటజీస్ చేంజ్ చేస్తూ ఉంటారు. మీరు ఇంతకుముందు చెప్పారు, ఇన్ కేస్ టాస్ కనుక గెలిస్తే చేజింగ్కి వెళ్ళాలని.
అవును,
అలాంటివి ఇంకా కట్టడి చేయడానికి కానీ పవర్ ప్లే స్ట్రాటజీస్ కానీ ఇవన్నీ ఎలా ఉంటే బాగుంటుంది?
పవర్ ప్లేయర్ మనం చూసుకుంటే Delhi doing very good. Harshal Patel ఒక పేస్ ఒక స్పిన్తో వెళ్తున్నారు వాళ్ళు.
okay.
హర్షల్ పటేల్ వచ్చి పవర్ ప్లేయర్ వేస్తున్నారు. ఏమవుతారంటే పేస్ బౌలర్స్కి మీరు just ball only 2 players out side ఉంటారు. సో మీరు జస్ట్ బ్యాట్ పెడితే చాలు అది. అదే స్పిన్నర్స్కి మీరు మీ పవర్ పెట్టాలి. సో దానికోసం ఢిల్లీ కొంచెం పవర్ ప్లేయర్ కొంచెం వీళ్ళతో కొంచెం మంచిగా ఉంది. నటరాజన్ వచ్చిన తర్వాత left arm pace bowler Natarajan కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. హైదరాబాద్లో చాలా ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ ఆడినాడు. He play Indian team also. So Natarajan అక్కడ అండ్ ముష్ఫికర్ రహీమ్ ఆల్సో. సో అది ఆయన కూడా బంగ్లాదేశ్ కానీ మన సన్ రైజర్స్ టీంలో ఎక్స్పీరియన్స్ ఉంది చాలా. మన 2016లో గెలిచిన ఆ టీంలో ఉండే. సో ఆ స్లో వన్స్ కానీ అండ్ కట్టర్స్ కానీ చాలా మంచి బాగా వేస్తాడు. అదే మనం ఈ టీంలో చూసుకుంటే Deepak Chahar doing very good.
Okay.
ఎప్పుడు ఫస్ట్ హాఫ్లో వికెట్ తీసుకుంటున్నాడు టీంకి. అండ్ మిడిల్ ఆర్డర్లో కూడా మనం చూసుకుంటే ఈ మిడిల్ ఆర్డర్లో అశుతోష్ కానీ సమీర్ రిజ్వీ కానీ దారి చూసుకుంటే హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్ చాలా మంచిగా ఆడుతున్నారు టాప్ దీనిలో. ఆ టాప్ ఆర్డర్ మన బోత్ the top order మనం చూసుకుంటే కొంచెం నాకు రోహిత్ శర్మ కానీ వీళ్ళు టాప్ ఆర్డర్ సూర్యకుమార్ యాదవ్ మంచి టాప్ ఆర్డర్ ఉంది. రికెటన్స్ కానీ టాప్ ఆర్డర్ బాంబేలో కొంచెం ఎక్కువ మంచి టాప్ ఆర్డర్. క్యాప్టెన్సీ మనం చూసుకుంటే బోత్ the captains allrounder, ఇద్దరు ఇండియాకు ఆడతారు, ఇద్దరు మిడిల్ ఆర్డర్లో ఆడతారు, one pace bowler one spinner.
Yes,
So ఈయనకి తక్కువ ఏముంది ఈయనకు తెలుసు. బోత్ the captains no ఏమేమి చేయాలి, ఈ వీక్నెస్ కానీ స్ట్రెంతింగ్ కానీ అన్నీ తెలుసు.
weaknesses, strengths అన్నీ తెలుసు.
ఎందుకంటే మనం లాస్ట్ ఛాంపియన్స్ ట్రోఫీ కానీ 2000 వరల్డ్ కప్ కానీ ఆ ఇద్దరు టీంలో ఉండే ఇద్దరు చేసినారు. హార్దిక్ పాండ్యా లాస్ట్ ఓవర్ వేసినారు అండ్ హర్షల్ పటేల్ బ్యాట్ బౌలింగ్ కానీ. సో ఈ టీంలో T20 ఫార్మాట్లో మనం చూసుకుంటే Suryakumar, Tilak Varma all very good T20 ఫార్మాట్లో. ఆ కేఎల్ రాహుల్ మనకు మంచి ఫామ్లో వచ్చిన తర్వాత చెప్పలేము మనం, వన్ మ్యాచ్ వన్ సైడ్ మనం చెప్తుంటే. సో టాస్ మీద చాలా డిపెండ్ ఉంటారు. Top you have to win, top చాలా important toss, second half third half. So ఢిల్లీకి ఇది మనం బ్యాటింగ్ చేయొద్దు ఢిల్లీ, ఎందుకంటే ఢిల్లీలో అంతా బౌలింగ్ అంత వీక్ ఉంది కొంచెం. ఢిల్లీ బౌలింగ్ స్టార్స్ పోయిన తర్వాత బౌలింగ్ కొంచెం వీక్ వచ్చింది ఢిల్లీది.
వీక్ ఉంది కాబట్టి.
So Delhi I think toss గెలిచిన తర్వాత you have to take bowling. Chasing వెళ్ళండి మీరు, చేజింగ్లో వెళ్తే మీకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మనం చేజింగ్ చేసుకుంటే బుమ్రా వస్తాడు కానీ, కరణ్ శర్మ కానీ, దీపక్ చాహర్ కానీ, శాట్నర్ కానీ, బట్ మీకు తెలిసిపోతుంది.
ఎన్ని ఫస్ట్ హాఫ్లో ఎన్ని కొట్టాలి, దాని తర్వాత 15 లాస్ట్ పవర్ ప్లేలో ఎన్ని వస్తున్నాయి, లాస్ట్ ఓవర్ ఎంత have to tactic. అది 100% టాస్ మీద ఇంపార్టెంట్.
Yes.
వీళ్ళు కూడా బ్యాటింగ్, బాంబే కూడా ఫస్ట్ ఏం చేస్తారు, బౌలింగ్ బ్యాటింగ్ వాళ్ళకి ఇస్తారు. టాస్ గెలిస్తే చేసింగ్లో ఈజీ అవుతుంది వీళ్ళకి. బాంబేకి బాంబే టీంలో చూసుకుని టాప్ ఆర్డర్ చాలా మంచిగా ఉంది. Middle order also very good middle order, match winning.
Okay.
Mandir also playing very India uncapped player, but he playing. And బౌలింగ్లో మనం
If that is the case మీరు చెప్పే దాని ప్రకారం చూస్తే ముంబై ఇండియన్స్కి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
ఎక్కువ అండ్ అశ్విన్కి
ఒకవేళ వర్షం పడింది, 1-1 పాయింట్ ఇచ్చారు, నెక్స్ట్ మ్యాచెస్ ఎలా ఉంటాయి ముంబై ఇండియన్స్?
నెక్స్ట్ మ్యాచెస్కి బొంబాయి ఇండియన్స్ ఆల్సో బోత్ మళ్ళీ మ్యాచెస్ ఇద్దరు మ్యాచ్ పంజాబ్తో.
పంజాబ్తో ఉంటాయి.
పంజాబ్ టీంకి ఇద్దరు కొట్టండి, బాంబే ఢిల్లీ ఓడిపోయింది, బాంబే కూడా ఓడిపోతే పంజాబ్ బాంబే వెళ్ళిపోతుంది. ఎందుకంటే పాయింట్స్ టేబుల్లో మీరు చూసుకుంటే 14-13 ఉన్నారు.
ఎస్.
సో 14-15 అయిపోతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మనం ఏమవుతుందంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో మనం ఫస్ట్ హాఫ్ చూస్తున్నాం వర్షం లేదేమి చాలా మంచిగా అయింది. సెకండ్ హాఫ్ వచ్చిన తర్వాత ఆ వార్ తర్వాత కొంచెం మ్యాచెస్కి కొంచెం డిలే అయింది. హైదరాబాద్ చిన్న బెంగళూరులో మొన్న మ్యాచ్ అయింది. ఇంకో ఢిల్లీలో ఏమైందంటే ఒక మ్యాచ్ హైదరాబాద్లో రద్దు అయింది, ఒక మ్యాచ్, ఆ మ్యాచ్ హైదరాబాద్ గెలిచింది, ఆ పాయింట్ ఇంకొకటి వచ్చింది వాళ్ళకి. అండ్ ఇంకా ధర్మశాలలో ఒక మ్యాచ్ వాళ్ళకి వారి కోసం ఆగిపోయింది. ఆ టూ పాయింట్స్ వచ్చినాయి ఢిల్లీకి. లేకపోతే ఆ మ్యాచ్ హైదరాబాద్ ఈజీ 124 రన్స్ ఈజీ ఉండే హైదరాబాద్కి. ఢిల్లీలో ఆ వర్షం వచ్చేసింది సెకండ్ హాఫ్లో, సేమ్ అట్లనే బయట వచ్చింది, 2 పాయింట్స్ దొరికింది.
రేస్ నుంచి బయటకు వచ్చేసి.
అదే మళ్ళీ ధర్మశాలలో సేమ్ అట్లనే అయింది. పంజాబ్ మంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ మన 10 ఓవర్స్ 130 134 ఉండే. సో సెకండ్ ఢిల్లీకి పంజాబ్కి, సో దాని తర్వాత ఆ మ్యాచ్ కూడా రద్దు అయిపోయింది. 2 పాయింట్స్ ఎక్స్ట్రా వచ్చినాయి వాళ్ళకి. సో ఆ పాయింట్స్ వాళ్ళు మీద ఉంది, లేకపోతే చాలా కింద ఉండే.
ఓకే.
సో లేదు 11 13 ఎట్లా వచ్చింది, ఆ 2 1 1 పాయింట్స్ 13 వచ్చింది వాళ్ళు. సో వాళ్ళు గెలిచి రాలే, strength ఇస్తే బట్ వెదర్ కూడా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చింది.
So not just strength weakness, weather కూడా ఉండాలన్నమాట.
సో ఈ మ్యాచ్ వెదర్ కూడా చెప్తూ ఉంటే 100% 10-10 ఓవర్స్ అయినా ఆడిపిస్తారు. సో ఎంపైర్స్ కానీ, ఎందుకంటే మ్యాచ్ రిజల్ట్ రావాలి. 1-1 పాయింట్తో ఆ బోర్డ్స్ కాస్టింగ్ కానీ ఆ టికెట్స్ మనం వేస్తు చాలామంది ఓన్లీ బాంబే కాదు హైదరాబాద్ నుంచి వెళ్తారు, ఢిల్లీ నుంచి వెళ్తారు, ఫ్లైట్ పట్టుకొని మ్యాచెస్ చూడనీకి అందరికీ అప్సెట్ అయిపోతారు వాళ్ళందరూ. సో 100% ఎంపైర్స్ కానీ వీళ్ళు వాళ్ళు ఇప్పుడు 30 మినిట్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఇప్పుడు చేంజ్ చేసినారు సినారియో. సో మీ వెయిట్ బిఫోర్ ఏముండే అంటే 10:30 తర్వాత 11 తర్వాత వర్షం పడితే you have to finish the match అని. ఇప్పుడు చేయలే, ఇప్పుడు కొంచెం ఐపీఎల్ సినారియో చేంజ్ అయిపోయింది. 30 మినిట్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు మీకు. వర్షం వస్తే కూడా you have to match ఇంకా కొంచెం లేట్ స్టార్ట్ చేయండి, ఫినిష్ చేయండి మ్యాచ్. ఓవర్స్ కటింగ్ కానీ అది కాదు, you have to play 20 overs compulsory. So ఎక్కువ వర్షం పడితేనే అది సెకండరీ, బట్ గాడ్ ప్రే వర్షం పడొద్దు, మ్యాచ్ మంచిగా ఉండాలి. చిన్న చిన్న చులకలు కానీ అది కానీ బొంబేలా అవుతుంది. ఎందుకంటే మొత్తం వెస్టర్న్ ఘాట్ ఏరియా అది, కొంకణ్ సైడ్ వర్షం ఉంటుంది.
ఎస్
హైదరాబాద్లో రెగ్యులర్ ఇవాళ వర్షం పడింది. హైదరాబాద్లోనే మొత్తం కొంచెం మా క్లాసెస్ కానీ అకాడమీస్ కానీ మొత్తం ఇవాళ క్లోజ్ ఉన్నాయి. బట్ అంతా అక్కడ నాకు I think match జరుగుతుంది అట్లా కనిపిస్తుంది. అవి మీకు 2-1 అవర్లో మీకు తెలిసిపోతుంది ఇప్పుడు.
ఎస్, ఇక మిడిల్ ఆర్డర్ గురించి మాట్లాడదాం. 10 నుంచి 15 ఓవర్స్ చాలా క్రూషియస్.
ఎస్,
రెండు టీమ్స్లో ఏవి ఎక్కువగా స్ట్రెంత్ ఉన్నాయి
నాకు Delhi is very strong.
Middle order?
Sameer Rizvi, Ashutosh Rana is playing very well match. Sameer Rizvi కానీ, స్టబ్స్, అక్షర్ పటేల్ వీళ్ళు చాలా వీళ్ళు కూడా మనం చెప్పుకుంటే తిలక్ వర్మ కానీ హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్ ఆడుతున్నారు. బట్ ఆడుతున్నారు, వీళ్ళు మ్యాచ్ గెలిపిస్తున్నారు. అశుతోష్ రాణా కానీ సమీర్ రిజ్వీ కానీ 10 బాల్స్లో 30 రన్స్, 10 బాల్స్లో 20 బాల్స్లో 50 రన్స్ అది అశుతోష్ రాణా చేస్తున్నాడు. ఇది మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే Delhi middle order is a very good middle order. Bowling చూసుకుంటే Bombay bowling is very good bowling. Top order also, both the top order is very good top order. ఎందుకంటే KL Rahul is doing very good match winning performance. కానీ అక్షర్ పటేల్ మీద చాలా డిపెండ్ ఉందని వాళ్ళు, ఎందుకంటే అక్షర్ పటేల్ రన్స్ చేయాలి. బౌలింగ్ బౌలింగ్ 4 ఓవర్స్ వేస్తున్నాడు. ఇది ఈయన హార్దిక్ పాండ్యా ఆల్సో వేస్తున్నాడు. బట్ మిడిల్ ఆర్డర్ చూసుకుంటే కొంచెం నాకు ఇక్కడ మిడిల్ ఆర్డర్
when ఇప్పుడు మొత్తం మనం రాహుల్ పైనే కాన్సన్ట్రేషన్ చేస్తే, రాహుల్ ఇన్ కేస్ ఫెయిల్ అయితే మ్యాచ్ మొత్తం తిరిగిపోతుంది అనుకోవచ్చు.
డుప్లీజీ ఉన్నాడు.
యా,
ఎందుకంటే డుప్లీజీ ఆల్సో మ్యాచ్ విన్నర్. డుప్లీజీకి ఎప్పుడు ఏం సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్, మనం ఫారెన్ ప్లేయర్స్కి ఎప్పుడు ఏం చెప్పలేం మనం.
చెప్పలేము.
ఎప్పుడు ఏం చేస్తారో ఏమో. ఇక్కడ కూడా రికల్టన్ చూడండి, ఫస్ట్ 2 మ్యాచ్ 3 మ్యాచ్ ఆడలేదు, దాని తర్వాత పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు.
యా,
సో ఫారెన్ ప్లేయర్స్ మీద అదే ఉంటుంది, ఎప్పుడు ఏం చేస్తారో వాళ్ళు చెప్పలేము. మన ప్లేయర్ ఏం చేస్తారంటే స్కోర్స్ చేస్తూనే రన్స్ చేస్తూనే మరి ఆడతారు. But foreigner players match winning players. నిన్న కూడా మనం చూసిన ఫారినర్స్ 2-3 ఫారినర్స్. ఇప్పుడు కూడా ఇక్కడ మనం చూసుకుంటే కుల్దీప్ యాదవ్ చాలా ఇంపార్టెంట్. 4 ఓవర్స్ ఆయన యూస్ చేయాలి క్యాప్టెన్. ఎప్పుడు పవర్ ప్లేలో వేపిస్తున్నారు, బిఫోర్ ఆఫ్టర్ పవర్ ప్లేలా అక్షర్ పటేల్ కానీ అండ్ కేఎల్ రాహుల్ మీద మీరు చెప్పింది అలాగా కేఎల్ రాహుల్ మీద ఇల్లు డిపెండ్ ఉన్నారు. ఇక్కడ కూడా మీరు రోహిత్ శర్మ మీద డిపెండ్ ఉంది. రోహిత్ శర్మ ఎప్పుడెప్పుడు పర్ఫార్మెన్స్ చేసినాడు అప్పుడు గెలిచినారు. ఈ మ్యాచ్ కూడా రోహిత్ శర్మ పర్ఫార్మెన్స్ చేస్తేనే వాళ్ళకి మంచి స్టార్ట్ అనుకుంటే.
ఓకే,
సో ఈ కేఎల్ రాహుల్ కన్సిస్టెన్సీ ఆడతాడు, స్కోర్తో సహా లాస్ట్ దాకా ఆడతాడు. రోహిత్ శర్మ లాస్ట్ దాకా ఆడాడు.
ఆడతాడు ఆడాడు hit man
Before 10 overs 5 overs hit man, 5 overs 10 అవర్స్లోనే ఖతం అయిపోతుంది అనేది. సో అది ఇంపార్టెంట్. రోహిత్ శర్మ మీద, కేఎల్ రాహుల్ మీద చూసిన ఛాంపియన్స్ ట్రాఫీ కానీ మొత్తం సెమీఫైనల్స్లో ఫైనల్స్లో మొత్తం స్టేబుల్ కంటిన్యూస్ ఆడుతూ ఆడుతూ లాస్ట్ దాకా వస్తాడు.
స్టేబుల్గా కన్సిస్టెన్సీగా అలా ఆడతాడు. యా,
అది మెచ్యూరిటీ ఉన్నది. సో రోహిత్ శర్మ దగ్గర very good captaincy, but 5 overs 10 overs 30 score board మంచిగా ఇప్పుడు దాకా రోహిత్ శర్మ ఉన్నారంటే very good score board.
score board,
And Rohit Sharma మీద చాలా డిపెండ్ ఉన్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే మిడిల్ ఆర్డర్ తిలక్ వర్మ ఉన్నారు వాళ్ళు, తిలక్ వర్మ కానీ సూర్యకుమార్ యాదవ్ చాలా మంచిగా ఉన్నాడు, చాలా playing very good bowling. Deepak Chahar ఫామ్లో ఉన్నాడు ఇప్పుడు. అక్కడ కూడా దీపక్ చాహర్ కానీ శాంట్నర్ కూడా ఆడిపిస్తారు, ఈ మ్యాచ్ ఆడిపియ్యరు వాళ్ళు. సో మనకి నెక్స్ట్ 2-1 అవర్లో తెలిసిపోతుంది. అండ్ మిడిల్ ఆర్డర్ చూసుకుంటే 100% మొత్తం బాంబే క్రౌడ్ సపోర్ట్ 100% బాంబేకి ఉంటుంది.
క్రౌడ్ సపోర్ట్ ఎలా ఉంటుంది వాంఖడే? ఓకే,
Crowd support మనం బయట వాళ్ళం కూడా ఇక్కడ నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నాం బాంబే కానీ ఇదే కానీ. సో బాంబేకి సపోర్ట్ ఎప్పుడైనా చూసుకుంటే బాంబే ఫుల్ ఫ్లష్ ఉంటుంది. చెన్నైలో ఎట్లా ఉంటుంది, చిన్న మ్యాచ్ కాదు, చిన్న మ్యాచ్ బయట కూడా ఎవరు చిన్న ఆడితే మొత్తం ధోని ఫ్యాన్స్ ఉంటారు. సో బాంబేలో కూడా I think 100% బాంబేకి 80% బాంబే ఫ్యాన్స్ ఉంటారు. ఢిల్లీ వాళ్ళు ఉంటారు జస్ట్ మనకు ఫ్రాంచైజీ కానీ సపోర్టర్స్ కానీ కొంచెం. So 10% to 90% crowd support to Bombay.
Will it affect the match?
కొంచెం
కొంచెం.
చెప్పలేం మనం, ఎందుకంటే క్రౌడ్స్ ఉంటే కొంచెం బాంబే బాంబే ఎంఐ ఉరుస్తుంటారు, కొంచెం పవర్ వస్తుంది. అది మేము కూడా చాలా ఆడితేప్పుడు మాకు ఎవరన్నా పోయి కొట్టమంటే పవర్ వస్తుంది, క్యాచింగ్ కానీ. బట్ ఫీల్డింగ్ ఈ మనం ఐపీఎల్లో మనం చూసుకుంటే, బిఫోర్ ఐపీఎల్ చూసుకుంటే ఫీల్డింగ్ కొంచెం ఈ ఐపీఎల్లో చాలా క్యాచెస్ మిస్ కానీ చాలా వీక్ అయినాయి.
ఎస్,
చిన్న టీం నిన్న కూడా చూసిన మ్యాచెస్ క్యాచెస్తో చాలా ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కానీ ఫీల్డింగ్ మీద చాలా కొంచెం ఇంకా కొంచెం వాళ్ళకి స్కోర్ పైన కాన్సన్ట్రేట్, ఫీల్డింగ్ క్యాచెస్ కానీ అది కానీ చాలా ఇస్తున్నారు ఈ సంవత్సరం.
అంటే మొత్తం స్కోర్ పైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? If that is the case, రెండిట్లో బౌలింగ్ మీరు ముంబై బాగుంది అంటారు 100%.
చాలా బౌలింగ్ ఉంది బాంబేలో బౌలింగ్ మంచిగా ఉంది అండ్ టాప్ ఆర్డర్ మంచిగా ఉంది, మిడిల్ ఆర్డర్లో ఢిల్లీ మంచిగా ఉంది.
ఓకే, హెడ్ టు హెడ్ ఎలా ఉన్నాయి ఈ రెండు teams performances?
6 6 70 70 75 Bombay, 25-30 Delhi, 100%.
20-25.
So 100 Bombay going to win.
Okay okay, DC గురించి మాట్లాడదాం. వాట్ అంటే వాళ్ళ స్ట్రాటజీస్ ఎలా ఉంటాయి ఇన్ కేస్ ఈ మ్యాచ్ అవుట్కమ్ ఏదైనా వాళ్ళు ఇంకా ఏంటి అంత
DC మనం చూడండి, KL
if they get rain వల్ల ఒక 1 పాయింటే వచ్చింది అనుకుందాం,
నెక్స్ట్ మ్యాచ్ పంజాబ్తో 100% గెలవాలి, వీళ్ళు ఓడిపోవాలి.
అప్పుడే వీళ్ళకి ఛాన్స్ ఉంది.
సో వాళ్ళకి ఛాన్స్ ఉంది అప్పుడు దాకా. సో మ్యాచ్ మనం వేల మీద డిపెండ్ ఉండొద్దు, you have to go win. మనం గెలవాలి, మనం మన మీద మనం, వాళ్ళు ఓడిపోతే మేము పోతామంటే.
So your favourite team Mumbai Indians, ఇంకా అడగాల్సిన పని లేదు first నుంచి.
Mumbai Indians fourth తీసుకుంటే GT already qualify, RCB already qualify, Punjab already qualify, fourth team 100%
Okay, end of the day fourth place occupy చేస్తుందా ముంబై ఇండియన్స్ లేదా అనేది చూద్దాం.
Mumbai Indians.
Let's wait and see.
చూద్దాం.
Thank you so much అండి మీ అనాలిసిస్ కోసం.
నమస్తే అండి. నమస్తే అండి.
చూసారు కదండి, ఈ రోజు అయితే పవర్ ప్యాక్డ్ మ్యాచ్ ఉందని చెప్పుకోవచ్చు. అందరు కూడా వెయిట్ చేస్తున్నారు రిజల్ట్ ఏం వస్తుందా అని. Stay tuned.